తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు అనే ఒక చర్చ విస్తృతంగా జరుగుతోంది. ఫిబ్రవరి 1వ తారీఖుతో తెలంగాణలో ఉన్న గ్రామ పంచాయతీ sarpanch, ఉప సర్పంచుల పదవీ కాలం ముగియబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన కానీ ఎక్కడ కూడా ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వని పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ఫిబ్రవరి లేదా మార్చిలో వచ్చే అవకాశం కనిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ తెలంగాణలో ఉన్న గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులను నియమించడానికి అటు దిశగా అడుగులు వేస్తున్నట్టు విస్తృతంగా చర్చ జరుగుతోంది. వాస్తవానికి గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇప్పటి వరకు షెడ్యూల్ రావాల్సి ఉంది. కానీ ప్రస్తుతం మాత్రం గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా అధికారికంగా రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఎక్కడ కూడా ప్రకటన చేయలేదు. అదేవిధంగా ప్రత్యేక అధికారులను నియమించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అదేవిధంగా వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు ప్రత్యేక అధికారులుగా ఉండబోతున్నారు. దాదాపు 6 నెలల పాటు వాళ్ళ ఆధ్వర్యంలోనే పరిపాలన జరగబోతోంది. అదేవిధంగా మార్చి, ఫిబ్రవరిలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. 6 నెలల తర్వాతనే తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన అధికారికంగా షెడ్యూల్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం మాత్రం మరోవైపు ఆ గ్రామ పంచాయతీ సర్పంచులు, వార్డు మెంబర్లు మరో 6 నెలల పాటు తమకే అవకాశం కల్పించాలి అంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత ఇవ్వని పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఫిబ్రవరి 1వ తారీఖుతో తెలంగాణలో ఉన్న గ్రామ పంచాయతీ sarpanch, ఉప సర్పంచ్ల పదవీ కాలం ముగియబోతోంది. 6 నెలల తర్వాతనే ఆ తెలంగాణలో గ్రామ పంచాయతీ, అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అధికారికంగా షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ 6 నెలల పాటు ప్రత్యేక అధికారులను నియమించి రాష్ట్ర ప్రభుత్వం ఆ పరిపాలనను కొనసాగిస్తుందా, లేకపోతే సర్పంచ్లకు ఆ 6 నెలల పాటు పొడిగింపు ఇస్తుందా అనేది మాత్రం ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. కానీ లోక్సభ ఎన్నికల తర్వాతన మాత్రమే తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక అధికారులను నియమించడానికి కసరత్తు చేస్తోంది. మనకు అందుతున్న సమాచారం ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అదేవిధంగా మండల వ్యవసాయ శాఖ అధికారులు ఆ స్థాయి అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించి ఈ 6 నెలల పాటు ఆ గ్రామాల్లో గ్రామ పాలనను కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం అటు దిశగా అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తోంది. ప్రస్తుతం ఆ ఫిబ్రవరి లేదా మార్చిలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడబోతోంది. ఆ తర్వాతనే గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికల వైపు అడుగులు వేసే అవకాశం అయితే కనిపిస్తోంది. మరోవైపు సర్పంచ్లు మాత్రం తమకు అవకాశం కల్పించాలంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి ఆ డిమాండ్ చేస్తున్నారు. 6 నెలలు తమ పదవీ కాలాన్ని పొడిగించాలని. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది. అదేవిధంగా మరోవైపు దీనికి సంబంధించి ఇంకా ఫిబ్రవరి 1వ తారీఖున పదవీ కాలం ముగియబోతోంది. దానికన్నా ముందే ప్రత్యేక అధికారులను రాష్ట్ర ప్రభుత్వం నియమించాల్సి ఉంది. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోందా లేకపోతే ఆ సర్పంచులు కోరినట్టుగా 6 నెలల కాలం పదవీ కాలం పొడిగిస్తారా అనేది మాత్రం చూడాలి. ఈ తెలంగాణలోని గ్రామాల్లో మాత్రం ఎక్కడ చూసినా గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఆ విస్తృతంగా చర్చ అయితే జరుగుతోంది. ఫిబ్రవరి 1వ తారీఖున అదైతే పదవీ కాలం ముగియబోతోంది. sarpanch ఉప సర్పంచ్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాన్ని తీసుకుంటుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది.